గ్రామం బోధన్ మండల్. మరి ప్రతి సంవత్సరం హోలీ సందర్భంగా ఇక్కడ సాయంత్రం కాగానే హోలీ పండుగ జరుపుకున్నట్టుగానే మధ్యలో ఒక దారం కట్టేసి పిడిగుద్దులాట ఆడుకుంటాము. మరి ఇందులో ఏంటంటే కొన్ని కులాలు ఒక సైడు, మరి కొన్ని కులాలు ఒక సైడుగా విడిపోయి మళ్ళీ స్నేహపూర్వకంగానే కొట్టుకోవడం జరుగుతుంది. దీని రూల్ పద్ధతి ఏంటంటే ఆడవాళ్ళు ఎవరైనా ఎదుటి వ్యక్తిని కొట్టాలంటే ఖచ్చితంగా మధ్యలో ఉన్న దారాన్ని ఒక చేయితో పట్టుకొని ఇంకో చేయిని పిడికిలి బిగించి ఆపోజిట్ వ్యక్తిని కొట్టడం జరుగుతుంది. ఎవరైతే తాడు పట్టుకొని కొట్టితే వాళ్ళని పక్కకు గెంటేయడం జరుగుతుంది. మరి అలాగే ఈ ఆచారాన్ని, ఈ గేమ్ని చూడడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి మహారాష్ట్ర చాలా మంది విలేజెస్ వాళ్ళు వచ్చి ఈ ఆటను చూసి ఎంజాయ్ చేస్తారు. ఇది మాకు ఒక ఆచారం. ఈ గేమ్ ఆడడం వల్ల మా ఊళ్ళో పంటలు, ప్రజలు అందరూ సురక్షితంగా, సుభిక్షంగా ఉంటారని మా నమ్మకం. కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఈ ఆటను ఇలానే కొనసాగిస్తాం. మరి దీనికి కూడా ఇప్పుడు అంతా మీడియా అవేర్నెస్ అయిపోయింది కాబట్టి మేము గత ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఎవరికి తెలిసేది కాదు. ఇట్లా పిడిగుద్దుల ఆట అనేది కూడా మన ఈ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ఎవరికి తెలుసు కాదు. ఇప్పుడు మీడియా అటెన్షన్ వల్ల ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో ఇటువంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరుగుతాయని చెప్పేసి పోలీస్ ప్రొటెక్షన్, ఈ గేమ్కి కూడా పోలీస్ వారు చాలా మంది, చాలా బలగాలు కూడా వచ్చినాయి. వాళ్ళు కూడా మంచి మా గ్రామస్తుల వారికి మంచిగా సహకరించారు. మా గ్రామస్తుల వారు కూడా బాగానే సహకరించారు. సహకరించేసి ఈ కార్యక్రమాన్ని పోలీసు వారి సహకారంతో చాలా విజయవంతంగా జరిగింది. అంతా బాగానే జరిగింది. చేయి చేయి కలుపుదాం, పిడికిలి బిగిద్దాం, నరం నరం తెగిలేలా ఒకరికొకరు పిడిగుద్దులాట ఆడుకొని మళ్ళీ అలయ్ బలయ్ కలిసిపోదాం. జై.
ఈసారి మరి దీన్ని గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి మన సంప్రదాయాన్ని, ఆచారాన్ని కొనసాగిద్దామని చెప్పి వచ్చి ఈరోజు ఈ ఆటని సక్సెస్ఫుల్ చేసుకోవడం జరిగింది. ఈ ఆటలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు ఇప్పటి వరకు. మరి ఈ ఆట ఆడకపోతే మా గ్రామానికి అరిష్టం అనుకుంటారు. ఒకవేళ ఇది ఆడినట్టయితే మా పాడి పంటలు మరి ఏదైనా బంధువులకి ఆరోగ్యాలు బాగుంటారని చెప్పి ఒక ప్రగాఢమైన నమ్మకంతో కొట్టుకుంటారు. ఈ ఆటలో ఎలాంటి డెఫినెట్స్, మత ప్రకారాలు, రాజకీయ కక్షలు ఎలాంటివి ఉండవు. ఒక పాలేరు ఒక యజమాని కొట్టచ్చు. ఒక పగవాడు కూడా ఎదురు వస్తే ఒకరికొకరు కొట్టుకొని అలయ్ బలయ్ చేసుకొని మరి అందరూ ఏదన్నా తలకు గాయమైతే రాముడు బాణిన విభూతిని పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోతారు. మరి ఈ ఆట.
జరుగుతుంది. గత ప్రభుత్వాలు ఎన్ని ఉన్నప్పటికీ ఆ ఆచారాన్ని గౌరవించి ఆడుకునే విధంగా చూసిర్రు. మరి ఎందుకో ఏమో ఈ ప్రభుత్వంలో మరి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చినప్పటికీ మేము పోలీసు వాళ్ళ దగ్గరికి పోయి మా ఆచారాన్ని చెప్పి, సార్, మేము ఒక 5 నిమిషాలు మా ఆచారం కోసం ఆడుకుంటామని చెప్పడం జరిగింది. వారు అఫీషియల్గా మన పర్మిషన్ ఇవ్వకున్నా మా ఆచారాన్ని గౌరవించి వారు కూడా ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి ఈ మత సామరస్యాలు పోకుండా మంచిగా ఆడుకోవాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మంచి వాతావరణంలో అన్ని కులాలు మంచిగా కలిసి ఇక్కడ గుద్దలపిడి అనేది ఆడుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే మనం ఎలాంటి గొడవలు లేకుండా మంచి వాతావరణంలో ఈ గుద్దలపిడి అనేది మేము ఆడుకోవడం.